హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? kiran mom daily vlogsకి స్వాగతం అండి. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకు అదేవిధంగా కొన్ని వెజ్జెస్తో కలిపి టిక్కీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. అయితే దీనికోసం నేను మునగాకు, కొత్తిమీర, ఉడికించుకున్న బంగాళదుంపలు, పచ్చిమిర్చి, క్యారెట్, బీట్రూట్ అండి, ఇవి తీసుకున్నాను. అయితే మునగాకులో మనకి చాలా పోషక విలువలు ఉంటాయని తెలుసు కదా. పిల్లలు అయితే డైరెక్ట్గా వాటిని తినడానికి ఇష్టపడరండి. అందువల్ల ఇలాంటి టిక్కీ రూస్ రూపంలో కనుక చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే చాపర్ తీసుకొని వీటన్నిటిని కూడా నేను చక్కగా చాప్ చేసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర చాప్ చాపర్ కనుక లేకపోయినట్లయితే చాక్తో అయినా సరే చాప్ చేసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇష్టంగా తినే రెసిపీ అనమాట. ఇవి తీసుకోవడం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. అయితే నేను ఈ వెజ్జెస్ అన్నీ కూడా చాప్ చేసుకున్న తర్వాత ఉడికించుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదండి, వాటిని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మరొకసారి వాటన్నిటిని కూడా ఒక చపాతీ ముద్దలాగా చేసుకున్నాను అనమాట కలుపుకొని. ఆ తర్వాత వాటిలోని ఉప్పు, చాట్ మసాలా, జీలకర్ర, ధనియాల పొడి, మిరియాల పొడి యాడ్ చేసుకున్నానండి. ఈ జీలకర్ర ధనియాల పొడి ముందుగానే డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పొడి అండి. దాని తర్వాత వాటన్నిటిని కూడా ఒక ముద్దలా చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని టిక్కీస్ మాదిరిగా ఒక అరిటాకు మీద వత్తుకొని పెనం మీద నూనె వేసుకొని కాల్చుకున్నానండి. రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న వీటికి పుదీనా చట్నీ కానీ లేదా కొత్తిమీర చట్నీ కానీ లేదంటే టమాటా సాస్ కానీ ఇలాంటి వాటితో చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టిక్కీస్ తీసుకోవడం వలన చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇందులో మనం మునగాకును యూజ్ చేస్తున్నాం కదండి. మునగాకులోని విటమిన్ ఏ అనేది అధికంగా ఉంటుంది. ఇది మన కంటి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. అదేవిధంగా అధిక శక్తిని అందిస్తుంది. Vitamin B six, iron, magnesium, calcium వంటి అనేక పోషకాలు మునగాకులో ఉన్నాయి. ఇందులో మనం చాలా తక్కువ నూనెని యూజ్ చేస్తున్నాం కాబట్టి డయాబెటీస్ నియంత్రణకు కూడా చాలా హెల్ప్ చేస్తుందండి. ఎందువలనంటే మునగాకులు అనేవి రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి కూడా సహాయపడతాయి అన్నమాట. అందువలన షుగర్ పేషెంట్స్ కూడా చక్కగా తినొచ్చండి ఇది. అలాగే మునగాకుల్లోని ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. దీనివలన పిల్లల పెరుగుదలకి అలాగే శరీర దృఢత్వానికి కూడా చాలా సహాయపడతాయి అన్నమాట. అలాగే వీటిలోని బీట్రూట్, క్యారెట్ ఇలాంటివన్నీ ఉపయోగించడం వలన మనకి ఫైబర్ అనేది ఎక్కువగా లభిస్తుందండి.
ఇన్ని పోషకాలు పోషక విలువలు ఉన్న ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇదండి మునగాకు వెజ్ టిక్కీ ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా. సేమ్ ఇదే వెజ్జీస్ని ఉపయోగించి మునగాకు వెజ్ చీలాని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి చూద్దామండి. సేమ్ అండి, ఇప్పుడు ఇందులో ఏ విధంగా అయితే మనం క్యారెట్, బీట్రూట్, బంగాళదుంప ఇవన్నీ యూజ్ చేసామో అదేవిధంగా మరొక రెసిపీ అండి. అయితే ఇందులోని మల్టీగ్రెయిన్ పిండి అనేది కలుపుతానమాట. మల్టీగ్రెయిన్ అంటే జొన్నలు, సజ్జలు, రాగులు, గోధుమలండి. ఈ పిండి అన్నిటినీ కలిపి మనం చీలాలా తయారు చేసుకుంటాము. చీలా అంటే ఏం లేదండి, మనం ఇందాక ఏ విధంగా అయితే ఒక అరిటాకు మీద ఈ వెజ్జీస్ ముద్దని తీసుకొని టిక్కీస్లా చేసుకున్నాం కదండి. ఇప్పుడు అలా కాకుండా ఇంకా కొంచెం పలచగా చేసుకుంటాం అనమాట. చేసుకొని పెనం మీద రెండు వైపులా కాల్చి తీసుకున్నట్లయితే మనకి ఈ వెజ్ చీలా అనేది తయారైపోయినట్లేనండి. అయితే ఇందులో ఉపయోగించిన మల్టీగ్రెయిన్ పిండి వలన మనకి చాలా ఉపయోగాలు ఉంటాయండి. రక్తహీనతను తగ్గిస్తుందండి. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మంచి హెల్తీ ఫుడ్ అనమాట. వీటిని బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చండి, లేదా స్నాక్స్ రూపంలో తీసుకోవచ్చు, లేక ఈవినింగ్ డిన్నర్గా కూడా తీసుకోవచ్చండి. ఇలా వెజ్జీస్ని మల్టీగ్రెయిన్ పిండిని కలుపుకొని చూపించినట్లుగా పల్చగా వత్తుకోవాలండి. అరిటాకు మీద వత్తుకొని వాటిని నూనె వేసుకొని పెనం మీద రెండు వైపులా కాల్చుకోవాలండి. అంతేనండి. వీటిని కూడా మనం ఏదైనా సరే మింటి చట్నీతో కానీ పెరుగుతో కానీ తీసుకుంటే చాలా బాగుంటాయండి టేస్ట్. వెజ్జీస్లోని పిండి అనేది కలుపుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ అనేది కలుస్తుందండి. వాటర్ని మరీ ఎక్కువ కలిపేసుకున్నట్లయితే దోసల పిండిగా అయిపోతుంది. అలా కాకుండా తగినంతగా కలుపుకొని దాన్ని ఒక చపాతి ముద్దలా చేసుకొని అరిటాకు మీద రెండు వైపులా పలచగా ఒత్తుకొని ఇలా చూపించినట్టుగా కాల్చుకున్నట్లయితే మనకి ఈ చీల అనేది రెడీ అయిపోయినట్లేనండి. కాయగూరలు ఇష్టంగా తినని పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి స్నాక్ పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ చీలాని ఈవినింగ్ టైంలో ట్రై చేయొచ్చండి. దీనివల్ల మనకి క్యాలరీస్ అనేవి పెరగవు, అలాగే కావలసిన ఫైబర్ అనేది అందుతుందండి. వీటిని ఇలా కాకుండా డీప్ ఫ్రై కూడా చేసి తీసుకోవచ్చండి. ఇలా కనుక తీసుకున్నట్లయితే మనకి కావలసిన అన్ని పోషకాలు అందుతాయి కాబట్టి నేను ఈ విధంగా చేసి చూపించాను మీకు. ఇదండి ఈరోజు రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ సింబల్ ఉంటుంది కదండి, లైక్ అనేది ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మరో పది మందికి నా వీడియోస్ అనేవి వెళ్ళడం జరుగుతుందండి. నాకేమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకున్నట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇదండి ఈరోజు వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much అండి. Thanks for watching.